తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. దేశంలో మరే రాష్ట్రంలో లేనంతగా ఇక్కడ డిఏ బకాయిలు, పెండింగ్ బిల్లులు పేరుకుపోయాయి. గతంలో ఒక డిఏ విడుదల చేసిన ప్రభుత్వం 6 నెలల తర్వాత మరొకటి ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ గడువు డిసెంబర్తో ముగిసిపోతున్న తరుణంలో నూతన సంవత్సర కానుకగా ప్రభుత్వం కనీసం 2 పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ లోకం గట్టిగా కోరుకుంటుంది. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో ప్రతి 6 నెలలకు ఒకసారి రావాల్సిన డిఏలను ఆపడం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా లక్షల రూపాయలు నష్టపోతున్నారు. ఇక రెండో పీఆర్సీ విషయానికి వస్తే ప్రభుత్వం పీఆర్సీ అనే మాట వింటేనే ఉలిక్కి పడుతుంది. నిజానికి రెండో పీఆర్సీ గడువు 2023 జూన్ 30తోనే ముగిసిపోయింది. కొత్త పీఆర్సీ జూలై 1, 2023 నుంచి అమల్లోకి రావాలి. ఇక రిటైర్డ్ ఐఏఎస్ శివశంకర్ నేతృత్వంలోని కమిటీ నివేదికను కూడా దాదాపు సిద్ధం చేసింది. కానీ ఆ నివేదికను స్వీకరిస్తే ఎక్కడ ఆర్థిక భారం పడుతుందోనని ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది. ఇక ఉద్యోగ సంఘాలు 51% షిప్మెంట్ డిమాండ్ చేస్తుండగా కనీసం 1% షిప్మెంట్ ఇవ్వాలన్నా కూడా నెలకు ప్రభుత్వంపై 250 నుంచి 300 కోట్లు ఆర్థిక భారం పడబోతుంది. ఒకవైపు ఉచిత పథకాలకు, గ్యారంటీలకు లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వాములైన ఉద్యోగుల వేతన సవరణ విషయంలో బడ్జెట్ లేదని సాకులు చెప్పడం సరికాదని మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగులు కేవలం జీతాల పెంపు కోసమే చూడటం లేదు. తాము దాచుకున్న సొంత డబ్బు కోసం కూడా ఏళ్ల తరబడి వేచి చూడాల్సి వస్తుంది. జీపీఎఫ్ లోన్లు, అండర్ లీవ్ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి 2-3 ఏళ్లుగా పెండింగ్లో ఉండటం దారుణం. ముఖ్యంగా రిటైర్డ్ అయిన ఉద్యోగులు తమ జీవితకాల సంపాదన కోసం కార్యాలయాల చుట్టూ తిరగడం వారిని మానసిక వేదనకు గురిచేస్తుంది. ఉచిత పథకాలకు ఏ విధంగానైతే ప్రాధాన్యత ఇచ్చి నిధులు కేటాయిస్తున్నారో అదే బాధ్యతతో ఉద్యోగుల ఆర్థిక సమస్యలను కూడా పరిష్కరించాలని వారు కోరుచున్నారు. ఉద్యోగులకు కనీసం సరైన వైద్య సౌకర్యాలు కూడా అందడం లేదని, ప్రస్తుతం ఉన్న హెల్త్ కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చెల్లుబాటు కాకపోవడంతో నగదు రహిత చికిత్స అనేది కేవలం కాగితాలకే పరిమితమైంది. వెంటనే నూతన హెల్త్ స్కీమ్ను ప్రవేశపెట్టి ఉద్యోగుల ఆరోగ్య భద్రతను కాపాడాలి. తమ డిమాండ్ల సాధన కోసం ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఇప్పుడు ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నాయి.